ఆరాధనలో స్వస్థత, ప్రభు మనసు ఆత్మలో సమాధాన సంతోషం ఒసగును ప్రభు యేసు. తనువు మనసు ఆత్మలో సమాధాన సంతోషం ఒసగును ప్రభు యేసు. ప్రార్థిద్దాం ఆత్మలో ఆరాధిద్దాం ప్రభుని, నాథుడు శక్తివంతుడు. ప్రార్థిద్దాం ఆత్మలో ఆరాధిద్దాం ప్రభుని, నాథుడు శక్తివంతుడు. విడుదల మన పొందుదాం, విడుదల మన పొందుదాం. అడుగుడి మీకివ్వబడును, వెదకుడి మీకు దొరుకును. అడుగుడి మీకివ్వబడును, వెదకుడి మీకు దొరుకును. తట్టుడి తెరువన్ స్వర్గరాజ్యము పొందుదాం ఎన్నో మేలులను. తట్టుడి తెరువన్ స్వర్గరాజ్యము పొందుదాం ఎన్నో మేలులను. ప్రార్థిద్దాం ఆత్మలో ఆరాధిద్దాం ప్రభుని, నాథుడు శక్తివంతుడు. ప్రార్థిద్దాం ఆత్మలో ఆరాధిద్దాం ప్రభుని, నాథుడు శక్తివంతుడు. విడుదల మన పొందుదాం, విడుదల మన పొందుదాం. ఆరాధనలో విడుదల, ఆరాధనలో స్వస్థత, ఆరాధనలో విడుదల, ఆరాధనలో స్వస్థత. ప్రభు మనసు ఆత్మలో సమాధాన సంతోషం ఒసగును ప్రభు యేసు. తనువు మనసు ఆత్మలో సమాధాన సంతోషం ఒసగును ప్రభు యేసు.
పరిశుద్ధ పరమ దివ్య సత్ప్రసాదమునకు
సదాకాలము ఆరాధన, స్తుతి, స్తోత్ర, నమస్కారములు కలుగుగాక.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లే ఇప్పుడును ఎప్పుడును సదా మీకే స్తోత్రం కలుగును గాక.
క్రీస్తునాథునందు మిక్కిలిగా ప్రేమబడు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాడు మనమందరం కూడా దివ్య సత్ప్రసాద రూపంలో ఉన్నటువంటి లోకరక్షకుడు క్రీస్తు ప్రభువు, మనందరినీ పాలించు దేవుడు, ఎల్లప్పుడూ కూడా మన విన్నపాలను ఆలకించేటువంటి ప్రభువు. ప్రభు పలు సందర్భాలను చెప్తున్నాడు, మీరు ప్రార్థించిన ఎడల మీకు ఊహకు మించినట్టు విధంగా మిమ్మల్ని నేను దీవిస్తాను, ఆశీర్వదిస్తాను అంటున్నాడు. ఈ సమయంలో మనమందరం కూడా ప్రభువుని సాన్నిధ్యంలో ఉండటము ఎంతో శ్రేయస్కరము. ఈనాడు మనమందరం కూడా ఈ యొక్క దివ్య సత్ప్రసాద ఆరాధన సమయంలో కేరళ రాష్ట్రంలో ఫ్లడ్స్తో ఎంతో మంది బాధితులై కనీస అవసరాలు కూడా లేనటువంటి వారి పరిస్థితి చాలా దుర్భరంగా ఉంది. వయనాడులో అయితేనేమి, ఇంకా పలు ప్రాంతాల్లో కనీస అవసరాలు లేక ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. కొంతమంది ఆసుపత్రులలో అయితేనేమి, కొంతమంది నీటి మట్టంలోనే మునిగిపోయి పలు విధాలుగా వారు కష్టపడుతున్నారు. కొంతమంది ప్రాణాలు కోల్పోయినటువంటి వారు ఉన్నారు. అటువంటి వారి కోసం మనం ప్రత్యేక విధముగా ప్రార్థన చేద్దాం. ఈ సమయంలో వరద బాధితులలో సతమతమవుతున్నటువంటి కుటుంబాలను దేవుడు వారి పట్ల కరుణ చూపించాలని, మరి ముఖ్యంగా దేవుడు ప్రభుత్వం వారిని ప్రేరేపిస్తూ వారికి సకాలంలో మంచి జరగాలని, ధర్మదాతలను దీవించమని, వారికి కావలసినటువంటి అవసరతలను వారిని తీర్చులాగున మనమందరం కూడా ఈ సమయంలో ప్రార్థన చేద్దాం. 103వ కీర్తనలో, నా ప్రాణమా ప్రభువుని స్తుతింపుము, ఆయన ఉపకారములను వేనిని మరువకుము. ఆయన నీ దోషమునెల్లా మన్నించును, నీ వ్యాధులనెల్లా కుదుర్చును, సమాధి నుండి నిన్ను కాపాడును. కరుణా కటాక్షములు అనెడు కిరీటమును నీకు వసగును. నీ జీవిత కాలమంతయు శుభములతో నింపును. నీవు గరుడ పక్షి వలె యువకుడుగాను శక్తి సంపన్నుగాను మన్నునట్లు చేయును. ప్రభువు నీతిని పాటించును, పీడితులకు న్యాయము చేకూర్చిపెట్టును.
ఆయన మోషేకు తన మార్గమును ఎరిగించెను, ఇశ్రాయేలులకు తన మహాకార్యములను విశదము చేసెను. ప్రభు కరుణామయుడు, దయాపూరితుడు, దీర్ఘశాంతుడు, ప్రేమనిధి. ఆయన మనలను నిత్యము చివాట్లు పెట్టువాడు కాడు, మన మీద కలకాలము కోపించువాడు కాడు. మన పాపములకు తగినట్లుగా మనకు ప్రతీకారము ఒనర్చడు, మన దోషములకు తగినట్లుగా మనకు ప్రతిఫలము ఇయ్యడు. భూమికి ఆకాశము ఎంత ఎత్తుగా ఉన్నదో ప్రభు పట్ల భయభక్తులు కలవారి ఎడల ఆయన కరుణ అంత మిక్కుటముగా ఉండును. పరమటకు తూర్పు ఎంత దూరమో అంత దూరముగా ఆయన మన పాపములను అతిక్రమములను పారద్రోలును. క్రీస్తునాథునందు మిక్కిలిగా ప్రేమపడు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వాక్యాల ద్వారా మనమందరం కూడా అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, దేవుడు మన జీవితంలో చేసినటువంటి మేలులకు, ప్రతి కార్యమునకు మనము దేవునకు కృతజ్ఞతలు చెల్లించాలి. ఆ ప్రభు పట్ల మనము భయభక్తులు కలిగినట్లు జీవించినట్లయితే ప్రభువు మనల్ని ఎల్లప్పుడూ కూడా దీవిస్తాడని, మనకు ఎటువంటి కీడు తలపెట్టడని, మనం చేసే ప్రతి పనిలో కూడా విజయాన్ని ప్రసాదిస్తాడని, మరి ముఖ్యంగా ఆయన మన తప్పులను లెక్క పెట్టడు. ఎప్పుడంటే మనం ఎప్పుడైతే ప్రభువు పట్ల భయభక్తులు కలిగి జీవిస్తామో మనల్ని ఆయన ఎక్కువగా చివాట్లు పెట్టడు. మనను ఆయన ప్రేమ మన పట్ల అధికమవుతుంది మనము ఆయనను విశ్వసించినప్పుడు, ఆయన వాక్యాన్ని విన్నప్పుడు, ఆయనతో కొద్దిసేపు కూర్చొని మన సమయాన్ని ఆయన కోసము వెచ్చించినప్పుడు. మనం పలు సందర్భాల్లో ఎన్నో పనులతో మనం సతమతమవుతుంటాం. ఉదయం లేచినప్పటి నుండి సాయంత్రం పడుకునేంత వరకు కూడా మనం అనేక పనులకు సమయాన్ని కేటాయిస్తాం. కానీ ప్రార్థించడానికి మనం సమయాన్ని కేటాయిస్తున్నామా? ఈ సమయంలో ప్రభు చెప్తున్నాడు, ఇదిగో నేను చేసినటువంటి ఏ మేలును కూడా నీవు మరవద్దు, దానిని నువ్వు నెమరు వేసుకోండి, జ్ఞాపకం చేసుకోండి. ఎప్పుడైతే నీవు నీ జీవితంలో జరిగే ప్రతి ఒక్క మంచిని నీవు గుర్తిస్తున్నావో అప్పుడు మన విశ్వాసము తండ్రి పట్ల, దేవుడి పట్ల, కుమారుని పట్ల, ఆ క్రీస్తు భగవాను పట్ల అధికమవుతుందని కీర్తనకారుడు మనందరి కూడా సెలవిస్తున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ సమయంలో మనమందరం కూడా దేవుడు చేసినటువంటి మేలులకు ప్రత్యేక విధముగా ఆ ప్రభువుకి వందనాలు చెల్లిద్దాం.
మనం చేసినటువంటి తెలుసు తెలియక చేసినటువంటి ఆ దోషములను ప్రభు మన్నించమని మన మదిలో కొద్దిసేపు మౌనముగా మనం తెలుసు తెలియక చేసినటువంటి దోషములను మన మాటల ద్వారా మనం ఎవరినైనా ఇబ్బంది పెట్టి ఉన్నామా? మన తోటి వారిని కావచ్చు, మన అన్నదమ్ములను కావచ్చు, అక్క చెల్లెని కావచ్చు, మన సహోదరి సహోదరులను కావచ్చు, మనతో కలిసి పనిచేస్తున్నటువంటి కన్యాస్త్రీలు కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, ఎవరి పట్ల అయినా మనము అసభ్యకరంగా మాట్లాడి ఉన్నామా? మన మాటల ద్వారా ఇతరులని ఇబ్బంది పెట్టి ఉన్నామా? ఆ సమయ సందర్భాలను జ్ఞాపకం చేసుకుందాం. ప్రభువా, కొన్ని సందర్భాల్లో నేను తెలుసో తెలియక నా మాటల ద్వారా నేను ఇబ్బంది పెట్టినటువంటి ఆ యొక్క గడియలను నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను, నన్ను మన్నించయ్యా అని ఆ ప్రభుని క్షమాపణ వేడుకుందాం. అలనాడు ఎవరైతే సుంకరి దేవాలయంలో అడుగు పెట్టడానికి, ప్రభు వైపు చూడడానికి సాహసించక ఆయన రొమ్ము బాదుకొని, ప్రభువా నేను పాపాత్ముని, నా పాపలను మన్నించు అని ఆ ప్రభువుని ప్రార్థించాడు. ప్రభువు ప్రార్థన, ఆ ప్రభువు ఆ సుంకరి యొక్క ప్రార్థనను ఆలకించాడు. సుంకరి దేవుడి దృష్టిలో ఆయన గొప్పగా ఎంచుకోబడ్డాడు. కాబట్టి ఈరోజు మనం కూడా దేవాలయంలో కూర్చొని ఆ సుంకరి ఏ విధముగా అయితే ప్రభువా నేను చేసినటువంటి తప్పిదములకు మన్నించండి, నా కోపతాపం ద్వారా నేను ఇతరులను ఇబ్బంది పెట్టినటువంటి ఆ సమయ సందర్భాలకు నిమిత్తము నేను ఈ సమయంలో నీ సన్నిధిలో నేను ప్రశాంతంగా ఉండలేకపోతున్నానని చెప్పేసి ఆ ప్రభువుని ప్రార్థన చేద్దాం. ప్రభువా, నేను ప్రార్థనలో కూర్చున్నప్పుడల్లా నా మైండ్, నా యొక్క ఆలోచనలు ఎక్కడెక్కడో పోతున్నాయి, నేను కనీసం కొద్దిసేపు అయినా కూడా ప్రార్థనలో నేను ఉండలేకపోతున్నాను. కాబట్టి నన్ను నీ యొక్క బిడ్డగా మలుచుకో, నా ఆలోచనలను పవిత్రం చేయి. నేను చేసేటువంటి ఆలోచనలు అయితేనేమి, మాట్లాడే మాట అయితేనేమి, కార్యములు అయితేనేమి, ప్రతి ఒక్క పనిని నేను నీకు సమర్పిస్తున్నాను ప్రభువా. ప్రభు వాక్యం పలు సందర్భాలు చెప్తుంది, ఇదిగో నేను పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో నిన్ను ప్రేమించు అని ఆ ప్రభువుని ప్రేమించేలా ఆ ప్రభువును మనం దయచేయమని, అనుగ్రహాలను మనం దయచేయమని ఆ ప్రభువుని ప్రార్థన చేద్దాం. అదేవిధంగా ఈ సమయంలో మనము గడిచిన సంవత్సరాల్లో మన యొక్క ఈ వారమంతా కూడా ముఖ్యంగా దేవుడు మనల్ని కంటికి రెప్పలా కాచి కాపాడినందుకు ఆ ప్రభువుకి వందనాలు చెల్లిస్తూ అందరం కూడా ఒక మంచి ఒక గీతాన్ని పాడుకుంటూ ఆ ప్రభువుని ఈ సమయంలో ఆరాధనలో ఆ ప్రభువుకి వందనాలు చెల్లిద్దాం.
హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవుని స్తుతించెదము.
హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవుని స్తుతించెదము. హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవుని స్తుతించెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవుని స్తుతించెదము. అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అలసంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. అలసంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము.
హల్లెలూయా స్తుతి
మహిమ ఎల్లప్పుడూ దేవుని స్తుతించెదము.
హల్లెలూయా స్తుతి
మహిమ ఎల్లప్పుడూ దేవుని స్తుతించెదము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సమయంలో ప్రత్యేక విధముగా అలనాడు ప్రభు ఎంతో మందికి ఆయన యొక్క సంరక్షణలో శాంతి సమాధానంతో ఉండునట్లుగా మన పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తున్నాం. 40 సంవత్సరాల పాటు ప్రభువు ఎడారి ప్రాంతంలో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలకు వారికి అన్ని విషయములలో ప్రభువు తోడుగా ఉన్నాడు. అలాంటి గొప్ప దేవుడు ఈరోజు దివ్య సత్ప్రసాద రూపంలో మన మధ్యలో ఉన్నాడు. మన కష్టాల్లో, మన బాధల్లో, మన ఇబ్బందుల్లో మనకు తోడుగా ఉంటానంటున్నాడు. ఇమ్మానుయేలు దేవుడను, నేను ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉండేటువంటి దేవుడను, మీతో ఉండేటువంటి దేవుడు అంటున్నాడు. ఈ సమయంలో ప్రత్యేక విధముగా మనం వ్యక్తిగతముగా మన జీవితంలో మనకు ఏమేమి అవసరాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు ఈ సమయంలో మన వ్యక్తిగత అవసరాల కోసము, మన కుటుంబంలో కావచ్చు, మన విచారణలో కావచ్చు, మన యొక్క మేత్రాసనములో అన్ని సమయాలను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆ ప్రభువుని ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల ప్రభువా, నాడు మేమందరూ కూడా మీ సన్నిధానంలో ఉంటుండగా ప్రభువా, మాకు ఇచ్చినటువంటి తల్లిదండ్రులను బట్టి మీకు వేలాది స్తోత్రములు. ప్రభువా, మాకు మా తల్లిదండ్రులు మా పట్ల ఎనలేని ప్రేమను కనబరుస్తున్నందుకు మీకు స్తోత్రములు ప్రభువా. వారిని దీవించండి, ఆశీర్వదించండి. వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారికి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యమును దయచేయండి. మా తోబుట్టువులను, అన్నదమ్ములను, అక్కచెల్లెలను, మాతో కలిసి ప్రయాణం చేస్తున్నటువంటి వారిని, మా జీవితంలో మమ్మల్ని ఆధ్యాత్మికంగా మాకు సహాయపడేటువంటి వారిని ప్రత్యక్షంగాను, పరోక్షంగాను, ఆర్థికంగాను మాకు ఎల్లప్పుడూ కూడా మేము బాగుండాలని మా యొక్క బాగోగుల కోసము ఆలోచిస్తూ తపిస్తున్నటువంటి వారి కోసం మేము ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. వారిని దీవించండి. వారి మంచి మనసును బట్టి వారిని హేరాళముగా ఆశీర్వదిస్తూ వారు చేస్తున్నటువంటి ప్రతి పనుల్లో కూడా నూరంతలుగా వారిని ఫలింపచేయమని ప్రభువా. ఆసుపత్రులలో అనారోగ్యంతో, వ్యాధి బాధలతో సతమతమవుతూ వారికి సరి అయినటువంటి చికిత్స చేయించుకోవడానికి డబ్బు కూడా లేనటువంటి వారు ఎంతో మంది ఉన్నారు ప్రభువా. ఈ సమయంలో వారిని మేము జ్ఞాపకం చేసుకుంటుండగా వారిని హేరాళంగా దీవిస్తూ మీ యొక్క స్పర్శ ద్వారా వారికి సకాలంలో సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం, స్వస్థతను వారికి దయచేయమని, అదేవిధంగా ప్రభువా, మేము ప్రత్యేక విధముగా ఈ యొక్క వరద బాధితులతో సతమతమవుతున్నటువంటి వయనాడు రాష్ట్రంలో అక్కడ ఉన్నటువంటి ఆ ప్రజల కోసము, మరి ముఖ్యంగా ఆ వరదల్లో కొట్టుమిట్టలాడుతూ కనీస అవసరాలు లేనటువంటి వారి కోసం మేము ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, వారికి ప్రేరణ కలిగిస్తూ వారికి సకాలంలో కనీస అవసరాలు తీర్చడానికి కావాల్సినటువంటి మంచి మనసును ఆ ప్రజలకు దయచేయమని, వారిని ఆ విపత్తు నుండి కాపాడమని ప్రభువా. ఎవరైతే అనారోగ్యంతో ఆ విపత్తులో ఉంటూ వారు ఆసుపత్రుల్లో ఉన్నారో వారికి సకాలంలో మంచి వైద్యము అందులాగున వారిని దీవించమని, అందుకు కావలసినటువంటి ప్రజలను, మరి ముఖ్యంగా వైద్య సిబ్బందిని, అక్కడ పనిచేస్తున్నటువంటి వారిని మంచి మనసుతో ఆ యొక్క సేవను దైవ సేవగా భావిస్తూ వారికి సహాయపడేటువంటి విధముగా వారిని దీవించండి ప్రభువా. అదే విధముగా ప్రాణాపాయంలో ఉన్నటువంటి వారిని, ప్రాణాలు కోల్పోయినటువంటి వారి కోసం మేము ప్రార్థన చేస్తున్నాం. వారు చేసినటువంటి తప్పిదముల నుంచి కాకుండా ప్రభు వారు చేసినటువంటి మంచి కార్యాలను బట్టి వారికి మిమ్మల్ని ముఖాముఖి చూసేటువంటి భాగ్యాన్ని వారికి దయచేయమని, అదేవిధంగా మా మనసులో దాగున్నటువంటి ఉద్దేశాలన్నింటినీ కూడా మేము ముందుంచుతూ మా నాథుడైన యేసుక్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యము వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక. నానాటికి కావలసిన
మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడుల నుండి మమ్ము రక్షించండి.
శిరమును వంచుడి వినయము తోడ నీ
ఈ మాయాద్భుత వరవారినికి శిరమును వంచు వినయముతోడ నూతన ఆరాధన ప్రచురింప గుప్తమునీదు పాదము కంద పంచేంద్రియము గ్రహించగలగ విశ్వాసమేగా దైవ రహస్యం.
శిరమును
శిరమును వంచు వినయముతోడ పరమపితా పాలక జయము జయము రక్షక యేసునామము. పరమ పవిత్ర స్పిరితు సాగరు యుగ యుగములకు స్తుతి అద్భుతం. శిరమును వంచు వినయముతోడ.
పరలోకము నుండి మీ ప్రజలకు దివ్యాహారమునిచ్చితిరి.
ఇందులో మాధుర్యం నిండి ఉండెను.
ప్రార్థించుదము. ఓ సర్వేశ్వర, ఈ అద్భుత ద్రవ్యానుమానము ద్వారా మీ పాటుల జ్ఞాపక చిహ్నము మా కోసంగా చిత్తగించితిరి. మీ దివ్య శరీర రక్తముల పరమరహస్యములను మేము భక్తితో కొని భక్తి శ్రద్ధలతో పూజింపను. మీ రక్షణ ఫలితమును మేము నిరంతరము చవిచూడను. యుగ యుగములు జీవించు పరిపాలించు మా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్. అగ్గి పూజుడు దేవుడెప్పుడు స్తుతింపబడునుగాక. మాధుర్యం గలవారి స్తుతింపబడునుగాక.
నిజ దేవా మనవుడైన యేసు,
స్తుతింపబడునుగాక.
పావనమైన పరినామము,
స్తుతింపబడునుగాక.
యేసువు యొక్క దివ్య హృదయము,
స్తుతింపబడునుగాక.
యేసునాథుని పవిత్ర రక్తం,
స్తుతింపబడునుగాక.
హితవు యొక్క పరిశుద్ధ దేవద్రవ్యము మనమందును వేంచేసియుండు యేసునాథుడు.
స్తుతింపబడునుగాక.
ఓదార్చువారైన పవిత్రాత్మ,
స్తుతింపబడునుగాక.
దేవుని తల్లి మరియ మాత,
స్తుతింపబడునుగాక.
మేరీ మాత యొక్క అమరోద్భవం,
స్తుతింపబడునుగాక.
కన్న తల్లి యొక్క వారి నామము,
స్తుతింపబడునుగాక.
ఆమె యొక్క మోక్షారోపణము,
స్తుతింపబడునుగాక.
మరియ భర్త యోసేపు,
స్తుతింపబడునుగాక.
దూతల యందును, తమ చేష్టల యందును దేవుడెప్పుడు ఘనముగా.
స్తుతింపబడునుగాక.